ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కూటమి అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా పట్టభద్రుల ఓటర్లను కోరుతూ ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి. పరిశీలకులు చింతల బిక్కవోలు మండలం కొమరిపాలెంలో ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు సందర్భంగా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కూటమి అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా పట్టభద్రుల ఓటర్లను కోరుతూ ఇంటింటికి వెళ్లి కరపత్రములు అందజేసిన అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అనపర్తి నియోజకవర్గ పరిశీలకులు చింతల రామకృష్ణ. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, బిక్కవోలు మండలం ఎన్డీఏ నాయకులు, కొమరిపాలెం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓటు ఏ విధంగా వేయాలనేది కూడా ముఖ్యంగా పేరాబత్తుల రాజశేఖరం అనే పేరు ఎదురుగా ఏదైతే ఎన్నికల కమిషన్ ఇస్తున్న పెన్నుతోనే ఒకటో అంకె మాత్రమే వేయాలి. మరి ఏ ఇతర రాతలు రాయడం కానీ గుర్తులు వేయడం కానీ ఇటువంటివి చేయకూడదు. ఆ విధంగా మీరు అందరూ మొదటి ప్రాధాన్యత ఓటు రాజశేఖర్ గారికి ఇచ్చి రాజశేఖర్ గారి విజయంలో భాగస్వాములు కావాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి పారిశ్రామికంగా కూడా గత 5 సంవత్సరాలుగా ఏ విధంగా ఈ రాష్ట్రం వెనకబడిపోయిందో మీ అందరికీ తెలుసు. ఇవాళ పరిశ్రమలు తీసుకురావాలి. మరి మీరే పట్టభద్రులైనప్పుడు మీ కుటుంబ సభ్యులు కూడా పట్టభద్రులు అయి ఉంటారు. వారందరికీ, యువతందరికీ ఉద్యోగాలు రావాలి, ఉపాధి అవకాశాలు కావాలి. కావాలి అంటే ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి. గత 7 సంవత్సరాలు 7 నెలలుగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అదే కార్యక్రమం కింద పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆహ్వానిస్తూ, పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమం నిర్వర్తించడం, ఇటీవల కాలంలో దావోస్లో జరిగిన ఇంటర్నేషనల్ సమ్మిట్లో కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చే దిశగా వారు చర్చలు జరపడం జరిగింది. ఇవన్నీ సఫలీకృతం అయ్యి యువతకు ఉద్యోగాలు రావాలి. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించారో ఆ దిశగా వారు అడుగులు వేయడం జరుగుతూ ఉంది. ఇవన్నిటికీ మీ అందరి సంపూర్ణ సహకారం అందించి పేరాబత్తుల రాజశేఖరం గారిని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిపించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ మరి ఈరోజు ఈ అవకాశం కల్పించిన మిత్రులు రాఘవరెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు.
అందరికీ నమస్కారం.
ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి నియోజకవర్గానికి జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈ అవకాశం కల్పించిన మిత్రులు రాఘవరెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఈ ఎన్నికలకు సంబంధించి అనపర్తి నియోజకవర్గం పరిశీలకులు శ్రీ చింతల రామకృష్ణ గారికి, మిత్రులు పూర్వపు జడ్పీటీసీ సభ్యులు కళారాము గారికి, జనసేన మండల పార్టీ అధ్యక్షులు వీరబాబు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల కూటమి నాయకులకు, ఈ సంస్థలో పనిచేస్తున్న పట్టభద్రుల ఓటర్లకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి వాళ్ళ శాసన మండలి ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయి అనేది మీ అందరికీ చెప్పాల్సిన పని లేదు. కొన్ని నియోజకవర్గాలు టీచర్స్ నుంచి, కొన్ని గ్రాడ్యుయేట్స్ నుంచి, కొన్ని స్థానిక సంస్థల నుంచి, కొన్ని శాసనసభల నుంచి ఈ విధంగా ఎంపిక జరగడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే గతంలో మేధావులుగా ఉండి వారు ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆసక్తి చూపించిన వాళ్ళు కానీ, వివిధ కారణాల వల్ల ఎన్నికల్లో పోటీ చేయని వాళ్ళు కానీ వారి సలహాలు సూచనలు గైకొనాలి, తద్వారా ప్రభుత్వాన్ని నడిపించాలి అనే ఒక సదుద్దేశంతో ఈ శాసన మండలిని ఏర్పాటు చేయటం, దానిలో విజ్ఞులుగా ఉండి పట్టభద్రులు ఎన్నికలైతే విజ్ఞులంతా ఓటు వేస్తారు అనే ఉద్దేశంతో పట్టభద్రుల్ని ఓటర్లుగా చేర్చడం జరిగింది. దానికి సంబంధించి వాడి ఎన్నిక జరుగుతూ ఉంది. ముఖ్యంగా మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క పరిస్థితి మీ అందరికీ సంపూర్ణంగా అవగాహన ఉంది. మీడియా ద్వారా కానీ ఇతర మాధ్యమాల ద్వారా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది మీరు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే గత 5 సంవత్సరాలుగా విధ్వంసకర పాలన, అరాచక పాలన చోటు చేసుకోవడంతో అందరూ కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసి దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం జరిగింది. పెద్ద ఎత్తున 161 సీట్లు ఇవ్వడం ద్వారా కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో అనేక సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇవాళ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అంటే అనేక చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా కుంటుపడిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా సహకారం అందిస్తూ ఉందనేది కూడా మీరు అంతా చూస్తూ ఉన్నారు. 7 నెలల కాలంలో దాదాపుగా 3 లక్షల కోట్ల రూపాయల మేరకు ప్రయోజనాలు చేకూరే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా సహకారం తీసుకోవాలి, ఆ వచ్చిన నిధులు ఏ విధంగా సద్వినియోగపరచాలి అనేది చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేస్తూ ఉన్నారనేది కూడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మరోపక్క కేంద్రాన్ని ఒప్పించి గ్రామీణ రహదారుల విషయంలో కానీ, గ్రామాల్లో సీసీ రోడ్డు వేయడానికి కానీ పవన్ కళ్యాణ్ గారు తన శాఖ ద్వారా పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడం జరుగుతుంది. గత 5 సంవత్సరాలుగా పూర్తిగా వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయిన పరిస్థితులు. ఇవాళ మరలా వ్యవస్థలను పునరుజ్జీవం చేసుకోవాలి, ఒక పక్క అమరావతి నిర్మాణం చేయాలి, మరోపక్క పోలవరం నిర్మాణం పూర్తి చేసుకోవాలి, రహదారులన్నీ బాగు చేసుకోవాలి. ఇటువంటి పరిస్థితుల్లో శాసన మండలిలో కూడా కూటమికి బలం అవసరమైన పరిస్థితి మీ అందరికీ తెలుసు. అటువంటి నేపథ్యంలో ఇవాళ రాష్ట్రంలో 2 చోట్ల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు, ఒక చోట ఉపాధ్యాయ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దానికి మీరంతా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు సమయంగా మనం చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఏదైతే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఈ పేరాబత్తుల రాజశేఖరం గారిని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్స్ కమిటీ కోఆర్డినేటర్గా ఉన్న పేరాబత్తుల రాజశేఖరం గారిని అభ్యర్థిగా కూటమి తరఫున అభ్యర్థిగా నిలబడటం జరిగింది. వారు గతంలో ఎంపీపీగా, జెడ్పీటీసీగా పనిచేయడం జరిగింది. మరి గతంలో 2014లో జెడ్పీటీసీ గెలిచినప్పుడు జిల్లా పరిషత్ అధ్యక్ష పదవికి వారి పరిశీలన, వారి పేరు కూడా పరిశీలనలో రావడం, సీనియర్ నాయకులు రాంబాబు గారికి అవకాశం ఉండడం, వారి అవకాశం కోరుకోవడం కూడా జరిగింది. అప్పటి నుంచి పార్టీ పటిష్టత కోసం వారు కృషి చేయడం జరుగుతూ ఉంది. అటువంటి వ్యక్తిని ఎన్నుకోవడం ద్వారా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కూటమికి బలం చేకూర్చి తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో మీరంతా భాగస్వాములు కావాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటాం.